జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. వేదికను అలంకరించిన గురువులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఫస్ట్ టైం నేను చెప్తున్నాను, నాకు కొంచెం భయంగా ఉంది అయ్యగారు. మన శరీరంలో 7 చక్రాలు ఉన్నాయి. ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రారము. మూలాధార చక్రంలో 4 దళాలు, వా షే షా స అను 4 అక్షరాలు. ఇక్కడ గోనాడ్స్ గ్రంథి ఉంటుంది. 4 అక్షరాలకి 4 వాసనలు, సువాసన, దుర్వాసన, సువాసనలో మిశ్రమం, దుర్వాసనలో మిశ్రమం, 4. స్వాధిష్టాన చక్రము 6 దళాలు, భ భ మా య ర ల, భ భ మా య ర ల, 6 అక్షరాలు, 6 అక్షరాలు. ఇక్కడ ఎడ్రినల్ గ్రంథి ఉంటుంది. ఇక్కడ 6 రుచులు, చేదు, వగరు, తీపి, కారం, ఉప్పు, పులుపు. మణిపూరక చక్రము, ఇది స్వాధిష్టాన చక్రము. ఇక్కడ ప్యాంక్రియాస్ గ్రంథి ఉంటుంది. ఇక్కడ 10 దళాలు ఉంటాయి. డాఢ అన తాత దాధ నా పాప. 10 దళాలకు 10 రూపాలు. తెలుపు, ఎరుపు, నలుపు, మిశ్రమం, ఆకుపచ్చ, లావు, పొడవు, పొట్టి, సన్నం. అనాహత చక్రము, ఇది హృదయస్థానమందు ఉంటుంది. 12 దళాలు ఉంటాయి. ఖ ఖ గ ఘ ఇన్య చ చ జ జ ఇని ట ట. 12 దళాలకి 12 స్పర్శలు. తల్లి, తండ్రి, భార్య, భర్తలు, తనయులు, మిత్రులు, సోదరులు, శరీరము, ధనము, మరణము, వాతము, పైత్యము, శ్లేష్మము, 12. ఇక్కడ థైమస్ గ్రంథి ఉంటుంది. ఇంకోటి విశుద్ధి చక్రము, ఇది కంఠస్థానం అందు ఉంటుంది. దీనికి 16 దళాలు, ఆ నుండి అహా వరకు ఉంటాయి. 12 దళాలకి 12 కళలు ఉంటాయి. ఇక్కడ థైరాయిడ్ గ్రంథి ఉంటుంది. ఆజ్ఞాచక్రము 2 దళాలు, హం క్షం అని 2 అక్షరములు ఉంటాయి. ఇక్కడ పిట్యూటరీ గ్రంథి ఉంటుంది. ఓంకారం అది దేవత. సహస్రార చక్రము, ఇది 1000 దళాలు ఉంటుంది. ఇక్కడ అష్టదళ పద్మం అని దీనినే అంటారు. ఇక్కడ సద్గురువు అధిదేవత, సద్గురు అధిదేవత. ఇక్కడ పీనియల్ గ్రంథి ఉంటుంది.
ఇక్కడ సద్గురువుకి 1000 అంశ జపములు జరుగును. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.